ఈరోజు ఎస్సీ ఎస్టీల ఐక్యతకు సంబంధించి ఈ నెల ముప్పైనా అనంతపురం పట్టణం నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర జరుగు మహా ధర్నాకు పడగొండ నుంచి ఎస్సీ ఎస్టీలందరూ కలిసి రావాల్సిందిగా పిలుపునిస్తున్నాము ఎందుకంటే అనంతపురం జిల్లాలో దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైవ తేదీ ఎస్పీ ఎస్పీ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది ఎందుకంటే ఎస్సీ ఎస్టీల పైన దాడులు జరుగుతున్న వేళ మరి ఆ ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఈ ప్రభుత్వము ఈ అధికారులు ఉన్నారు ఎందుకంటే దాదాపుగా ఎక్కడైతే ఎస్సీల పైన పైన దాడులు జరుగుతాయో ఆ వెంటనే కౌంటర్లు కేసులు దాడులు కౌంటర్ల కేసులు కట్టడము బాధితులను భయభరించే విధంగా జరుగుతున్నాయి అదేవిధంగా ఈ పాంప్లెట్స్లో కూడా కొన్ని గ్రామాల్లో జరిగిన సంఘటనలు కూడా పొందుపరచడం జరిగింది మరి మనం స్వతంత్రం వచ్చి డెబ్భై ఆరు సంవత్సరాలు కావస్తున్నా మనకు ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం వచ్చినా కూడా దళితుల పైన గిరిజనులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ నీరిని తగ్గించే ఉద్దేశంతోన మరి ఏ పార్టీలు వచ్చినా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ చట్టాన్ని పటిష్టంగా కదపరచాలనే ఉద్దేశంతోన మరి ఎస్పీ గారికి ఒక మెమోరణం ఇవ్వాలనే పెద్ద ఎత్తున మన అనంతపురం జిల్లా మొత్తం మీద ప్రజా సంఘాలు విద్యార్థి సంఘాలు మరి యూనియన్ సంఘాలు అదేవిధంగా బడుగు బలిహీన వర్గాలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ మహాధర్నాకు సంఘీభావం తెలుపుతారని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ముందుకు మాట్లాడుతుంది కోరుచున్నాను జై భీమ్ జై భీం జై భీమ్ జై అందరికీ జై భీమ్ డెబ్బై ఆరు సంవత్సరాలు కూడా మన దళితులకు స్వేచ్ఛ లేదు మన రాష్ట్రంలోనే కదా మన దేశంలోనే ప్రజాస్వామ్యబద్ధంగా మనకి అంబేద్కర్ పొందుపరిచినా కూడా దాన్ని నిర్వరణ చేసే నిర్వరణ చేసి మన పైన దాడులు చేసి కూడా ఇన్ని చేసినా కూడా మన పైన రాజకీయ నాయకులే దీన్ని ఒత్తిడి వల్ల మనకు న్యాయం జరగలేక చేయలేకపోతున్నారు మనం ఓటుకు ఓటు ఓటు బ్యాంకు వల్లే ఓటు హక్కు వల్లే మనము మనల్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప కానీ మందకృష్ణ మాధవ్ కూడా ఒకప్పుడు మన ఎలక్షన్ టైంలో కూడా మనకి తెలుగుదేశానికి ఓట్యండి దళితులంతా మేము ఏక్యంగా ఓటేస్తామంటా అని చెప్పి కూడా మాట్లాడినాడు కానీ మనకు ఓటు వేసిన దానికి మనకి ఈరోజు కూడా మన బాధలు మనకు తప్పడం లేదు దళితులపైన ప్రతి జిల్లాలోనూ రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర మన జిల్లాలోనే పద్నాలుగు పద్నాలుగు వందల కేసులు మన పైన దాడి జరిగితే మరి దాని మీద మన కౌంటర్ కేసులు వేసి పోలీస్ యంత్రాంగం కూడా ఒక రాజకీయ నాయకులు చెప్పేవాడి పని పనిచేస్తున్నారు కానీ మనకు ఏం జరగాలప్పు ఏంటంటే ఉద్యమ బలంగా మనము ప్రజలు ప్రజా సంఘాలు జల్ సంఘాలు కుల సంఘాలు అన్నీ కలిసి ఐక్యంగా మన ఉద్యమపరంగా పోరాడితే తప్ప మనము స్వేచ్ఛగా మనకు దొరకదంటని చెప్పేసి ఇదే నెలలోనే ముప్పై తారీఖున అనంతపురంలో పెద్ద ఎత్తున మహాధారణ అని చెప్పేసి ఎస్పీ ఆఫీస్ దగ్గర ధర్నాన్ని చేసి మెమరణం అని చెప్పేసి కో కోరుతున్నాము అందరూ పెద్ద ఎత్తున తల్లి రావాలంటని చెప్పేసి మన నియోజకవర్గం తరఫున కూడా ఉరుగొండ ఏరియా నుంచి కూడా బలంగా మన దళితుల్ని తీసుకొని పోయి మన దాడులను స్వేచ్ఛ కోరాలంటని చెప్పేసి కూడా కోరుతున్నాము అలాగే ఇక్కడ కొన్ని గ్రామాల్లో కూడా దాడులు జరిగాయ కరపత్రంలో పొందుపరిచాము కరపత్రం ద్వారా కానీ మనము రికార్డెడ్గా ఎస్పీ ఆఫీస్ ముందర కూడా కరపత్రం అందించాల్సి అనేది కూడా మనం కోరుతున్నాము కానీ పెద్ద ఎత్తున మనం ఉద్యమం నిర్గార్చే ప్రయత్నం రాజకీయ నాయకులు చేస్తున్నారు కాబట్టి మనం దానికి అనుగుణంగా మన పోతే స్వేచ్ఛ రాదు మనం ఉద్యమ బలంగా ముందుకు పోతే తప్ప మనం స్వేచ్ఛగా బతకలేమంటని చెప్పేసి కూడా అందరూ తరలి రావాలని ముప్పయో తారీఖున మహాధారణ పెద్ద ఎత్తున రావాలంటని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం